Welcome to 7 news Telugu.
కృష్ణాజిల్లా పెడన నియోజకవర్గం గూడూరు మండలంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గూడూరు మండలం మహిళల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మహిళలందరికీ ఘనంగా సన్మానించారు. మహిళలకు శుభాకాంక్షలు తెలియజేసిన పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్, మహిళా సంక్షేమం సాధికారతే తెలుగుదేశం ప్రభుత్వ లక్ష్యం, సంపూర్ణ మహిళా సాధికారత సాధించే దిశగా కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తుంది అన్నారు. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించిన ఘనత ఎన్టీఆర్దే. చంద్రబాబు నాయుడు డ్వాక్రా సంఘాలు స్థాపించి మహిళల్ని ఆర్థికంగా బలోపేతం చేశారు. దీపం పథకం కింద 90 లక్షల మంది మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించాం. మహిళల రక్షణ కోసం శక్తి యాప్ తీసుకొచ్చాం. తల్లికి వందనం త్వరలో అమలు చేస్తాం. మహిళా శిశు సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేసిందని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు.
మరి ముఖ్య అతిథులు మీరందరూ మరి నా గెలుపులో మరి అత్యంత భారీ మెజార్టీతోటి మీ అందరి యొక్క ఆశీర్వచన అందించి గెలిపించినటువంటి నా సోదరి మండలందరికీ, పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి సోదరి మండలందరికీ కూడా పేరు పేరున ముందుగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. పెడన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరి సోదరి మండలి ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. మనందరికీ మరి తెలిసినటువంటి విషయమే, స్త్రీ లేకుండా మరి ప్రపంచమే లేదు. సృష్టికి మూలం స్త్రీ. ఎక్కడైతే మరి స్త్రీని పూజిస్తారో, గౌరవిస్తారో అక్కడ దేవతలు నడుస్తారని చెప్పి మనందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా మన భారతదేశంలో మరి మహిళలందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం, వారందరినీ కూడా గౌరవించడం మన యొక్క భారతదేశంలోనే ఉంటుంది, ఎక్కడ ఏ దేశాల్లో ఉండదు. మరి ఈ రోజున మీ అందరూ కూడా మహిళలు ఎవరైతే ఉన్నారో మన భారతదేశంలో కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా ప్రతి రంగంలో కూడా ముందుకెళ్తా ఉన్నారు. గతంలో లాగా కాకుండా ఏ రంగంలో చూసినా కానీ నెంబర్ 1 స్థానంలో ఈ రోజున మహిళలు ఉన్నారని చెప్తే చాలా మరి ముందు వెళ్తా ఉన్నారని చెప్పేసి నేను అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇందాక పెద్దలు చెప్పినట్టుగా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, ఇప్పుడు మీ అందరి యొక్క ఆశీస్సులతో మరి కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పుడు కానివ్వండి, అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మహిళలకు ఎప్పుడూ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇందాక మరి స్వామి గారు చెప్పినట్టుగా ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ మొట్టమొదటిగా అధికారంలో వచ్చిందో, నందమూరి తారక రామారావు గారు మహిళలందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలంటే అందరూ కూడా మరి అంబేద్కర్ గారి రాజ్యాంగం చెప్పినట్టుగా అందరూ కూడా సమానం అన్నట్లుగా ఆస్తి హక్కులో సమాన హక్కు ఉండాలని చెప్పి పురుషులకి మహిళకి అని ఆ రోజున మన చట్టం తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను.